హాయ్ అండి, ఇది నాకు నేను ఇచ్చుకున్న ఫస్ట్ గిఫ్ట్ అనుకోవచ్చు. అంటే ఎప్పుడు ఇలాంటివి నేను మా హస్బెండ్ దగ్గర నుంచి తీసుకుంటాను. అయితే ఈసారి నాకు నేను ఇన్స్పిరేషనల్గా ఉండాలి అని చెప్పి తీసుకున్నా. ఇన్స్పిరేషనల్ ఎందుకు అనేసి అంటే, నేను ఒక త్రీ వీక్స్ అంటారు కదా, ట్వంటీ వన్ డేస్ మనం ఏదైనా అలవాటు చేసుకుంటే అది హ్యాబిచువల్గా అయిద్ది అనేసి. సో అలా నన్ను నేను టెస్ట్ చేసుకున్నప్పుడు నా నేను కంప్లీట్ చేయగలిగాను. అండ్ ఒక సిక్స్ మంత్స్ నుంచి అయితే నేను ఒక ఫోర్ కేజెస్ అయితే తగ్గాను. సో ఇవన్నీ ఆలోచించుకున్నప్పుడు ఏంటంటే, ఇంకొకటి నాకు కోపం నాకు కోపం వచ్చినప్పుడు ప్రతి ఒక్క వస్తువు కింద పగిలిపోతుంది అనమాట. సో అలా మా మా వారు ఇచ్చినవి పగల కొట్టేశాను నేను. సో ఇంకా ఏదైనా కానీ మనది అనేది ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నా సొంతంగా నేను ఫస్ట్ టైం కొనుక్కున్నది ఇది. నేను ఎవరికైనా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, ఆడవాళ్ళు మాకెందుకు, ఇంట్లో ఉంటాం మాకెందుకు, మీకెందుకు అని ఎవరన్నా అంటే నాకు కావాలి అనేసి అనండి, తప్పేం లేదు. మనం మనుషులమే, ఆడవాళ్ళమైతే వంటింటికే పరిమితం అవ్వాలా? లేదు కదా. సో అట్లాంటి ఏమీ లేదు. హ్యాపీగా మీకు అంటే ఎలా ఎర్నింగ్ అంటే చాలా రకాలు ఉంటాయండి. చిన్న చిన్నవి మనం శారీస్ అమ్మొచ్చు, లేకపోతే యూట్యూబ్ అని చెప్పను, ఎందుకంటే ఈ రోజుల్లో యూట్యూబ్కి నో మనీ. ఇంకా అలవాటైపోయి వీడియోస్ పెట్టడం తప్పితే అందరికీ సెన్సేషనల్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి, మంచి ఎవరికి అవసరం లేదు. ఇవన్నీ ఆలోచించినప్పుడైతే కాదు, పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నిటికీ వ్యూస్ అయితే బాగా వస్తాయి. కానీ ఇది యూస్ఫుల్ కదా, ఎవరికైనా పనికొస్తుంది అని చెప్పేసి ఈ కలర్ నేను చూస్ చేసుకొని మరీ తీసుకున్నా. ఎప్పుడు నా దగ్గర మా వారు ఇచ్చిన బ్లాక్ ఆరు యాష్ కలర్ ఉండేది. ఎందుకో ఇది చూసుకొని అమెజాన్లో తీసుకున్నాను. ఫోర్టీన్ నైంటీ నైన్ ఉంది. సో మీరు ఎవరు మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి, ప్రెట్టీగా కూడా ఉన్నాయి. అప్పుడప్పుడు మనకి ఇలాంటివి అవసరం పడతాయి. మనల్ని మనం అచీవ్ చేసుకోవాలి, మనల్ని మనం పొగుడుకోవాలి, మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాలి, మనకి మనం గిఫ్ట్ ఇచ్చుకోవాలి, మనకి మనం ఫస్ట్ మనకి ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలండి. లేదు అని అంటే ఎక్కడికో వెనక పడిపోతాం. కొన్ని రోజులకి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముండదు, కుండలు సట్లు అన్నం కూర కడుక్కోవటం తుడుచుకోవటం ఇవే ఉంటాయి, ఇంతకు మించి ఇంకేముండవు. సో ఇది ఇచ్చారు, ఇది ఇచ్చారు. ఇది మాత్రం బాగుందబ్బా, ఛార్జింగ్ అయితే పెట్టాలి. బాగుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి. ఈ ఎక్కువ శాతం అంటే జెంట్స్కి బాగా తెలుస్తాయి, ఆడపిల్లలకి ఆడవాళ్ళకి అంత తొందరగా తెలియవేమో. ఇంకా ఇది టైప్ సి ఛార్జరు. దీని డీటెయిల్స్ అన్నీ లాస్ట్లో ఇస్తాను, లేదు అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరీ లేడీస్ దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా ఉండవా అనేది కాదు. మెయిన్లీ ఇది నేను ఎందుకు కొన్నానంటే నేను వర్క్ చేసుకుంటా కూడా నేను మా మదర్తో మాట్లాడడానికి మెయిన్, అండ్ నేను వాకింగ్ చేసేటప్పుడు కొన్ని స్టోరీస్ వింటూ ఉంటాను. అవి యూట్యూబ్లో కావచ్చు, ఎఫ్ఎంలో కావచ్చు, దేనిలోనైనా కానీ సరే నాకు వాకింగ్ చేసేటప్పుడు సాంగ్స్ వినటానికి కానీ దేనికైనా కానీ మన పని ఆపుకోకుండా వినడానికి అట్లీస్ట్ ఒక వన్ అవర్ కంటే నేను ఎక్కువ వీటిని యూస్ చేయను. సో మనం తలుచుకుంటే, ఆడవాళ్ళని తలుచుకుంటే ఏదైనా కానీ చేయగలం. తప్పు పని చేస్తేనే కాదు, మంచి పనులు చేస్తా కూడా మనం ఎర్న్ చేయగలము. సో ఇదండి నా ఫస్ట్ గిఫ్ట్ గురించి, అంటే అతి చిన్న గిఫ్ట్. సో నేను చాలా అంటే గోల్డ్ విషయంలో అయితే కొనుక్కున్నాను, కానీ అది నేను అంత క్రెడిట్గా ఫీల్ అవ్వలేదు. కానీ ఇది మాత్రం క్రెడిట్గా ఫీల్ అవుతున్నా. ఎందుకు అని అంటే ఇది కొనుక్కోవడానికి మెయిన్ అయితే మా పాప కొనుక్కోమ్మా కొనుక్కోమ్మా నీకు కావాల్సి కదా కొనుక్కో కొనుక్కో అనేసింది. సో నాకు నచ్చింది నేను కొనుక్కోవాలి కదా. ఓకే, ఇంకింతేనండి. Thanks for the watching. నచ్చితే, నా మాటలు నచ్చిన, నా ఈ గిఫ్ట్ నచ్చిన మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? ఏదేమైనా కానీ సాధించగలము అనేసి అనుకోండి, ఏది సాధించలేము అని మాత్రం అనుకోవద్దు. Okay, bye bye, take care, see soon again.